తెలంగాణ PCC ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు మతి లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా వీరికి చిత్తశుద్ధి ఉంటే వీరు ఇచ్చిన ఎలక్షన్లో ఇచ్చిన హామీలు నిర్వర్తించే దాంట్లో ఉండాలి. అంతేగాని అవన్నీ పక్కదోవ పట్టేయడం కోసం కొన్ని రోజులు కాళేశ్వర ప్రాజెక్టుని మోయడం, తర్వాత మళ్ళీ వెంటనే బీసీ రిజర్వేషన్ అని చెప్పి మాయమాటలు చెప్తూ బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పి అదొక నినాదం ఎత్తుకున్నారు. దాన్ని ఏమన్నా కన్క్లూడ్ చేశారా అంటే దాంట్లో కూడా ముస్లింలు బిల్లుని కలిపి ఇది బీసీ బిల్లులో ముస్లిం యొక్క రిజర్వేషన్ సంబంధించింది ఎట్లా పెడతారో వీళ్ళకి కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు. దాన్ని ఇప్పుడు మళ్ళీ అది ఆ వాదన కూడా పక్కకు దోవ పట్టించి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఓటు చోరీ చేసింది ఎవరు అసలు? ఇది మహేష్ కుమార్ గౌడ్ గారికి కొంచెం కూడా మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. నిజంగా మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఈ ఓటు చోరీ జరిగితే మీరు అధికారంలోకి ఎట్లా వస్తారు? తెలంగాణలో మేమే కదా రావాల్సింది. మీరు 6 నెలల క్రితం ఎలక్షన్స్కి ముందు 6 నెలల క్రితం మీరు సోయిలో కూడా లేరు. అసలు మీ పేరే ఎవరికి తెలియదు. మహేష్ కుమార్ గౌడ్ అనే వ్యక్తి ఇలా అనూహ్యంగా తెర మీదకి వచ్చిండు. ఇలా ఏదో మాయమాటలు చెప్తా ఉన్నారు జనాలకి. మీరు ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కూడా ఇలా తుంగలోకి దొక్కారు. అవన్నీ మభ్యపెట్టడం కోసమే ఈ కొత్త కొత్త ఓటు చోరీ మిగతా అన్ని డ్రామాలు తీసుకొస్తున్నారు. ఇలా నిజంగా తెలంగాణ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ గారిని ఒకటే అడుగుతూ ఉన్నాం, నిజంగా మీకు బుద్ధి ఏదన్నా లజ్జ ఏమైనా ఉంటే ఇలాంటి వ్యాఖ్యలు బండి సంజయ్ గారి మీద కానీ కిషన్ రెడ్డి గారి మీద కానీ మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఎమ్మెల్యేలను రాజీనామా చేపియండి, మళ్ళీ ఎలక్షన్కి పోదాం. అప్పుడు మీరు నిజంగా అధికారంలోకి వస్తారో లేదో, ఓటు చోరీ అయిందో లేదో తేలిపోతుంది. దీన్ని మీరు మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఈ సవాల్ని స్వీకరించండి. ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? మీరు ఎలక్షన్స్ ముందు 6 నెలల వరకు అసలు ఈ కాంగ్రెస్ అనే వాళ్ళే సోదిలో లేరు. అసలు కాంగ్రెస్ నాయకులు ఏ ఒక్క రోజైనా మీరు రోడ్డు మీదకి వచ్చి ప్రజల కోసం ఎక్కడైనా మీరు ధర్నాలు కానీ రాస్తారోకలు కానీ చేశారా? మీరు ఏం చేశారని చెప్పి ఇలా మీరు ఓటు చోరీ చేసి అధికారంలోకి వచ్చింది మీరు. ఇలా భారతీయ జనతా పార్టీ మీద మీరు మాట్లాడడానికి మీకు అసలుకి ఏమాత్రం మీకు నైతిక విలువలు లేవు. మీకు నిజంగా నైతిక విలువ ఉంటే మీరు అసలు ఎట్లా అధికారంలోకి వచ్చారు? మీరు 6 నెలల క్రితం ఎలక్షన్స్ ముందు మీరు 6 నెలల దాకా మీరు సోదిలోనే లేరు. ఇలా మీరు అనూహ్యంగా తెర మీదకి రావడానికి కారణం ఏంటి? మీరు ఇలా ఇదంతా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని అన్ని సర్వేలు కూడా చెప్తున్నా మీరు అధికారంలోకి రావడానికి కారణం మీ యొక్క ఓటు చోరీ, మీరే అన్ని దొంగ ఓట్లన్నీ ఇలా రోహింగ్యోలని, ఇలా బంగ్లాదేశ్లో అందరినీ డంపు చేసుకొని మీరు ఇలా అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేసేది మీరు ఇలా మమ్మల్ని ఓటు చోరీ చేయడం అనేది చెప్పడాన్ని మీకు నిజంగా మతిపోయిందనే మీ బ్రెయిన్లో చోరీ అయినాయని మేము భావిస్తూ ఉన్నాం. ఇలా మీరు ప్రజల్ని పక్కదోవ పట్టేయడానికి ఎన్ని కుట్రాలు, ఎన్ని కుతంత్రాలు చేసినా ఇలా తెలంగాణ ప్రజలు తెలివి కల్లోళ్ళు, ఇలా తెలంగాణ ప్రజలందరూ ఇలా విజ్ఞానవంతులు, వాళ్ళందరికీ తెలుసు కాంగ్రెస్ ఎన్ని డ్రామాలు చేస్తుందనేది ఇలా తెలంగాణ ప్రజలకు తెలుసు. కాబట్టి మీకు బుద్ధి చెప్పే రోజు దగ్గర పడింది. మీరు రాబోయే రోజుల్లో మీరు ఏదైతే చేసిన తప్పిదాలు, ఏదైతే చేస్తున్న కుంభకోణాలు అన్నిటికీ మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు.